మూడు గ్రామాలు. పోయినసారి కూడా ఇట్లనే ఒక గ్రామంలో ఎక్కువ టైం పెట్టడం వల్ల రెండో గ్రామంలో వాళ్ళు విపరీతంగా అప్సెట్ అయిపోయారు. మేము ఆరింటి నుంచి వెయిట్ చేస్తున్నామని మరి వాళ్ళు ఇబ్బంది అట్లా ఒక్కొక్కరికి ఇబ్బంది జరుగుతుంది. మనం అందరినీ సమానంగా చూసుకోవాలి కాబట్టి మీరు మనస్ఫూర్తిగా అర్థం చేసుకోండి. ఏదేమైనప్పటికీ నాకు ఎదురుగా అంబేద్కర్ గారి మంచి బ్రహ్మాండమైన ఫోటో పెట్టారు. ఎందుకంటే అంబేద్కర్ మీకు ఎంతమందికి తెలుసో తెలీదు, అంబేద్కర్ గారు కూడా ఎన్ఆర్ఐ, తెలుసా మీకు ఆ విషయం? ఆయన కొలంబియా యూనివర్సిటీ అమెరికా వెళ్ళి ఎప్పుడు వంద ఇప్పుడు అందరూ వెళ్తున్నారు పెద్ద పెద్దగా, కొన్ని వందల సంవత్సరాల క్రితం కొలంబియా యూనివర్సిటీలో చదివారు, యూకేలో ఎకనామిక్స్ చేశారు ఆయన. మరి ఆ రోజుల్లోనే సూటు టై వేసుకున్నటువంటి మహానుభావుడు ఆయన. సో వచ్చి రాజ్యాంగం రాయటం కానీ, సమాన హక్కుల గురించి పోరాటం చేయటం కానీ, ఇలా ఎన్నో మార్పులు ఈరోజు ఇందరు ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో హృదయాల్లో ఈ రోజులు ఉన్నారు అంటే మరి ఎంత అదృష్టమో చూడండి. అయితే ఒక విషయం చెప్పాలి మీకు, అంటే నేను అన్ని రాజకీయం చేస్తానని కాదు, కానీ మనం రాజకీయ పార్టీల్లో ఉన్నాము, దీని గురించి మాట్లాడాలి కాబట్టి. నిన్న నేను రాజధాని వెళ్ళాను. రాజధాని వెళ్ళినప్పుడు అక్కడ నూట ఇరవై ఐదు ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ స్మృతివనం అని చెప్పి కేటాయించారు. నూట ఇరవై ఐదు ఎకరాల్లో ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. ఒక అద్భుతమైన విగ్రహం, బిగ్గెస్ట్ కన్వెన్షన్ హాల్, ఇవన్నీ ప్లాన్ చేశారు. ఎందుకు చేశారు అంటే ఈ అమరావతి క్యాపిటల్ అనే దాంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఆత్మాభిమానం ఉట్టిపడే విధంగా వాళ్ళకి ఎవరైతే స్ఫూర్తి నింపుతారో నిరంతరం వారి విగ్రహాలు ఉండాలి అని. అయితే అందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేసి ఆ ప్రాంతం మొత్తాన్ని చిన్నాభిన్నం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ విదేశీ విద్యా పథకం ఎందుకు పెట్టారు అంటే కేవలం అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులు, డబ్బున్న వ్యక్తులు మాత్రమే అమెరికా వెళ్ళకూడదు, ఇలా కొంతమంది పేద విద్యార్థులు కూడా వెళ్తే వాళ్ళు కూడా కొన్ని వందల మంది అంబేద్కర్ లాగా అయ్యి గ్రామాలకు వచ్చి నాలాగో ఇంకొకళ్ళలాగో వచ్చి ఎక్కువ మందిలో స్ఫూర్తిని పొందిస్తారు అనేటువంటి గొప్ప విషయంతో పెడితే దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే ఆ పదిహేను లక్షల రూపాయలు పదివేల మందికి ఒక్కొక్కరికి ఐదు వేల నుంచి పదివేలు పంచితే నాకు ఒక పదివేల ఓట్లు వస్తాయి. పది పదిహేను లక్షల రూపాయలు పెట్టి ఒక విద్యార్థిని నేను అమెరికా పంపిస్తే నాకు వచ్చేది ఒక్క ఓటే కదా అంటే ఆయన ఉద్దేశం ఏ పని చేసినా కూడా ఓట్ల రాజకీయం. అలా అందరూ అనుకోని ఉంటే ఈరోజు అంబేద్కర్ గారి బొమ్మలు కానీ ఆయన స్ఫూర్తి కానీ ఎవరికి ఉండేవి కాదు. కాబట్టి పేదవాళ్ళందరూ కూడా ఆలోచించండి. అదేవిధంగా రెండోది, ఈ ప్రాంతంలో కానీ చుట్టుపక్కల ఎక్కడ పోయినా కూడా రోడ్డు పక్కన మనకు చాలా పూరి గుడిసెలు కనిపిస్తా ఉన్నాయి ఈ రోజు కూడా.
ఒక సెంటు ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఈ ఇళ్ల స్థలాల్లో చాలా అవినీతి జరిగింది. ఒక్కొక్క ప్రాంతంలో పది ఇరవై లక్షలు ఉండేటువంటి పొలాలని ముప్పై నలభై యాభై లక్షల రూపాయలు రెండు మూడు రెట్లు చేసి కొన్నారు. అందులో కనుక అవినీతి జరగకుండా ఉండుంటే ప్రతి పేదవాళ్ళకి రెండు నుంచి మూడు సెంట్లు స్థలం వచ్చేది ఈ రోజున ఇళ్ల స్థలాలు. అయితే అందులో అన్యాయం జరిగింది. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తప్పనిసరిగా మినిమం రెండు మూడు సెంట్లు స్థలాలు ఉండే విధంగా ఎవరికైతే ఏ పేదవాళ్ళకైతే ఇల్లు లేదో ఆ విధంగా ఇల్లు తెచ్చే విధంగా, ఇళ్ల పట్టాలు తెచ్చే విధంగా, అందులో ఇల్లు కట్టించే విధంగా. ఎందుకంటే నేను డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు కానీ, గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు కానీ ప్రతి పేద మహిళ కోరుకునేది ఇల్లు, ఇల్లు, ఇల్లు. వాళ్లే కాదు, మా తల్లి కూడా నాకు ముప్పై సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా మాకు సొంత ఇల్లు ఉండేది కాదు. మా అమ్మ ఎప్పుడు పట్టినా చంద్రశేఖర్ నాకు ఇల్లు కావాలి, ఇల్లు కావాలనేది. కాబట్టి ఒక పేద మహిళ ఆశ ఎలా ఉంటుందంటే ఇల్లు అనేది ఎంత ముఖ్యమో మాకు తెలుసు. కాబట్టి అదే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో కానీ నా పార్లమెంట్ సెగ్మెంట్లో అన్నింటిలో కూడా ప్రతి పేదవాళ్ళకి ఇల్లు వచ్చే విధంగా ప్రయత్నిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మనం మాట్లాడటానికి, టైం సరిపోదు ఇవి క్లుప్తంగా. బట్ ఏదేమైనప్పటికీ మీరు మాకు ఇచ్చినటువంటి అపూర్వ స్వాగతానికి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం. Thank you brother, thank you.